అది కూడా పడే కడే మట్ల పడే దీన్ని.
ఆ సంచి లోపల.
ఎమ్మిగనూరు మండలం గుడికల్ గ్రామానికి చెందిన దేవదాస్ అని నేను. కరోనా టైంలోన అన్నంకి అల్లాడిపోతున్న బస్టాండ్ దగ్గర ఉన్న ఈ పెద్ద ఆయన వాళ్ళని చూసి ఆ రోజుల్లో నేను అడిగినాను. బస్టాండ్ దగ్గర చూస్తే పన్నెండు గంటలు ఒంటి గంట వరకు ఆ రోజు కరోనా టైంలోన లాక్డౌన్ అప్పటి వరకే భోంచేసేవాళ్ళు. పన్నెండు ఒంటి గంటల వరకు ఉంచి భోంచేసేవాళ్ళు. నేను సాయంత్రం వెళ్ళి అడిగితే మాకు అన్నం లేదప్ప, హోటల్ గిటలు ఏమీ తెరడం లేదు, మాకు అన్నం తెచ్చేసామని అడగడం జరిగింది. వీళ్ళు వీళ్ళు కాకుండా ఇంకా వీళ్ళు కాకుండా వేరే పెద్ద ఆయన కూడా ఉండి ఆయన చనిపోయిన కరోనా వచ్చి కాసి ఆయన ఆయన చనిపోయిన తర్వాత వీళ్ళు కూడా అడగడం జరిగింది ఈ పెద్ద ఆయన వాళ్ళు. నేను ఆ రోజు నుంచి రెండు వేల ఇరవై నుంచి వీళ్ళకి అన్నం తెచ్చిస్తూనే ఉన్నాను. అట్లనే కొనసాగుతుంది ఈరోజు వరకు. ఈరోజు పొద్దున పెద్ద ఆయన బట్టలు లేవు నాకు అని చెప్పేసి అడగడం జరిగింది. ఈరోజు నేను ఈ బట్టలు ఈయనకి తెచ్చి ఇవ్వడం జరిగింది. నేను ఆలోచన చేసి మానవత్వం మీద మనం అడిగిన దానికి మనం ఈ విధంగా ఈ పెద్ద ఆయనకి మనం ఈరోజు ఈ బట్టలు తెచ్చడం జరిగింది. వాళ్ళు ఎమ్మిగనూరులో ఎవరున్నా నాకు చూసినప్పటికైనా, నేను ఇలాంటి వాళ్ళు ఉన్నారని నాకు తెలిసినప్పటికైనా, ఇలాంటి వాళ్ళు ఎవరున్నా కూడా నేను ఈ విధంగా సాయం చేస్తానని నేను ఈ విలేకరు సందర్భంగా నేను ఈ విధంగా మాట్లాడుతున్నాను. రాబోయే రోజుల్లోనూ కూడా ఇటువంటి వాళ్ళకి ఏదైనా ఇప్పుడున్న ప్రభుత్వము వీళ్ళకి ఏదైనా ఒక రూమ్ కట్టించి ఎక్కడ అనాథలు కనపడితే అక్కడ ఏదైనా ఇట్లా మనలాంటి వాళ్ళు కనపడిన వాళ్ళు ఏదైనా వీళ్ళని తీసుకొని పోయి అక్కడ పెట్టేదానికి కూడా ఒక గవర్నమెంట్ స్థలంలోన ఇలాంటి వాళ్ళకి ఏదైనా ఒక రూమ్ కట్టిస్తే కూడా ఇంకా మంచిదే అని చెప్పేసి నేను ఈ విధంగా మీకు నేను వినిపిస్తున్నాను. నా పేరు దేవదాసు, గుడేకల్ గ్రామం.